నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈరోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు ఉన్నారు. నమస్కారం గురువుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురువుగారు, మకర రాశి వారికి మే నెలలో ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి? దాంతోపాటుగా విద్యార్థులకు కావచ్చు, ఉద్యోగాలు కావాలి అనుకునే వారికి కావచ్చు, మరి ఈ నెల అనేది వీరికి కలిసి వచ్చే అవకాశం ఉందంటారా అసలు?
ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం పరమేశ్వరార్పితం. మకర రాశి వారి దగ్గరికి వచ్చేసరికి ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రం 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాల వారు మకర రాశిలోకి విచ్చేస్తారు. మకర రాశి వారి దగ్గరికి ఏలినాటి శని ప్రభావం తగ్గడం వల్ల మంచి ఫలితాలు అనేటువంటివి మే నెల నుంచి ప్రారంభం అవుతాయి. ఈ మే 2వ తారీఖు నుంచి కూడా ప్రతి ఒక్కరికి ఇంతకు ముందు ఉన్నటువంటి ఆరోగ్య సమస్య అనేటువంటిది తగ్గుముఖం పడుతుంది. కాస్త అమ్మయ్యా ఇప్పటికి నేను కాస్త కుదుట పడ్డాను అన్నటువంటి మనస్తత్వం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ మకర రాశి వారు విద్యార్థులకి చదువుకోవాలి, చదువుకుంటేనే ఎదర బ్రైట్ ఫ్యూచర్ ఉంటుంది అనేటువంటి జ్ఞానం కలుగుతాం. ఆ కలగడంతో పాటుగా నేను కూడా చదువుకోవాలి అనేటువంటి ఆలోచన రావడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఆడవారు వారి యొక్క మాట కొంచెం విలువ పెరిగి నేను చెప్పింది చేయడం వల్ల కాస్త మనం మెరుగుపడతాము అని భర్తలు వారి మాట నమ్మడం అనేటువంటిది జరుగుతుంది. దాంతోపాటుగా ఇంతకు ముందు ఏదైతే రుణాలు అయితే ఉన్నాయో ఆ రుణాలు కాస్త తీర్చేటువంటి అవకాశం కలుగుతుంది. 1,00,000 రూపాయలు అప్పు ఉందనుకోండి, అధమపక్షం 30,000 అయినా సరే అప్పు తీర్చేస్తారు. ఇక రైతుల దగ్గరికి వచ్చేసరికి వారు అనుకున్నటువంటి గిట్టుబాటు ధర రాదు, కాస్త ఇబ్బంది పడేటువంటి అవకాశాలు ఏర్పడుతూ ఉంటాయి. రైతు అరే అనవసరంగా నేను ఈ పంట వేసి ఉన్నాను, ఇది వేయకుండా ఉండవలసింది అని తనలో తాను పశ్చాత్తాపపడేటువంటి అవకాశం ఏర్పడుతుంది. ఇక సినీ రంగంలో ఉన్న వారి దగ్గరికి ఏంటంటే ఇంతకు మించి మనం శ్రమిస్తేనే మనకి ఫలితం లభిస్తుంది, అదృష్టం కాదు, నన్ను నేను నమ్ముకోవాలి, ముందు నా మీద నాకు నమ్మకం కలగాలి అనేటువంటి తేజోవంతమైన ఆలోచన లోపల ఏర్పడుతూ ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి మీ పేరును చెడగొట్టడానికి శత్రువులు పొంచి ఉన్నారు, చాలా జాగ్రత్తగా ఉండాలి రాజకీయ నాయకులు. ఈ మే నెలలో పక్కన ఉంటూనే గుంటలు తవ్వేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. రాజకీయ నాయకులు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి మకర రాశి వారు. మిమ్మల్ని నమ్మేటువంటి అవకాశం ఎదటివాడున్నా మిమ్మల్ని పడదోసేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఈ మకర రాశిలో ఉన్నటువంటి వారు ఆడవారు కాస్త జాగ్రత్తగా ఉండడం అనేటువంటిది చెప్పదగ్గ సూచన. బంగారు ఆభరణం ఏదైతే ఉంటాయో ఆ వాటిని పోగొట్టుకునేటువంటి అవకాశాలు కనబడుతూ ఉంటాయి.
కాబట్టి వీరు చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాలి. అయితే మకర రాశిలో ఉన్నటువంటి వారు విదేశీ ప్రయాణానికి అంత అవకాశం కనబడడం లేదు. కాబట్టి ఈ నెల విడిచిపెట్టి తదుపరి నెల నుంచి కూడా చేయడం అనేటువంటిది మంచి విషయం. ఇక స్టాక్ మార్కెట్లో ఎవరైతే ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటారో వారు 17వ తారీఖు నుంచి స్టాక్ మార్కెట్లో ఏర్పాటు చేసుకోండి. శని ప్రభావం తగ్గడము, మంచి అవకాశం అనేటువంటిది ఏర్పడుతుంది. వివాహం కావాలి, ఎప్పటి నుంచో చూస్తున్నాము, వివాహం జరగడం లేదు అనుకున్నటువంటి ఆడవారు ఎవరైతే ఉన్నారో వారు 12వ తారీఖు సోమవారము స్వాతి నక్షత్రయుక్తంతో పౌర్ణమి రావడం వల్ల వీరు ఏదన్నా ఒక అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి తెల్లటి మల్లె పువ్వులతో అర్చన గావించుకుని వీలుంటే లలితా సహస్రనామం పఠించండి. లేదు అనుకుంటే కనుక దేవి ఖడ్గమాల వింటూ అమ్మవారికి ఒక్కొక్క తెల్లటి మల్లె పువ్వుని అమ్మవారి పాదాలుగా సమర్పించేటువంటి అవకాశం చూసుకోండి. మీ ఇంట్లో అయితే కనుక అమ్మవారికి తెల్ల పుష్పాలతో అలా పూజ చేయడం, మల్లెలతో పౌర్ణమి రోజున అమ్మవారికి చేయడం వల్ల వివాహం జరగడం లేదు అనుకున్నటువంటి వారికి వివాహానికి సంబంధించినటువంటి అన్ని సానుకూల ఫలితాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది.
గురువుగారు, మరి ఈ మకర రాశిలో ఉన్నవారు ఏదైనా బిజినెస్ పెట్టాలి అనుకుంటే నూతనంగా గనక మరి వీరికి కలిసి వచ్చే వ్యాపారం ఏదంటారు అసలు వీరికి?
మకర రాశి వారికి కోళ్ల పరిశ్రమ, అదేవిధంగా వస్త్ర పరిశ్రమ, ఫుడ్ ఆహార సంబంధితమైన పరిశ్రమలు పెట్టుకోవడం చాలా మంచిది. 17 తర్వాత మాత్రమే శ్రీకారం చుట్టుకుని మీ బిజినెస్ ప్లాన్ ఇప్పటి వరకు కూడా పేపర్ వర్క్ చేసుకుని 17 తర్వాత గ్రౌండ్ వర్క్ పూర్తి చేసుకుని రంగంలోకి రండి, మంచి అవకాశాలు కనబడతాయి. వీరు మకర రాశిలో ఉన్నటువంటి వారు వ్యాపారంలో అభివృద్ధి చెందడానికి కుబేర దీపాన్ని ఇంట్లో పెట్టుకోవడం చాలా మంచిది. వ్యాపార సంస్థలు ఇంతకు ముందే ఉన్నాయనుకోండి, అక్కడ కుబేర ముగ్గు వేసుకుని కుబేర దీపాన్ని ఏర్పాటు చేసుకోండి. చేసుకుంటే మంచి ఫలితాలు అనేటువంటివి ఏర్పడతాయి.
గురువుగారు, మరి ఈ మకర రాశిలో ఉన్న వారికి దాంపత్య జీవితం ఎలా ఉంటుంది? మరియు దాంతో పాటుగా ఎవరైతే ఈ కోర్టు సమస్యలతో దాంపత్య విషయంలోనే గొడవలతో కోర్టు వరకు వెళ్ళిన వారు ఉంటారో మరి వారందరికీ ఈ నెల అనేది కాస్త ఊరట ఏమైనా కలిగిస్తుంది అంటారా వీరికి?
దాంపత్య జీవితం దగ్గరికి వచ్చేసరికి ఇదివరకు ఉన్నటువంటిదే మళ్ళీ అలా కొనసాగుతూ ఉంటుంది. అన్యోన్యత పెరగదు, అలాగని అన్యోన్యత తగ్గదు. కీచులాటలు పెరగవు, అలాగని తగ్గవు. వీరు కోర్టుకు సంబంధించిన విషయాల దగ్గర అధిక మొత్తంలో వచ్చేటువంటి అవకాశం ఏమీ కనబడడం లేదు మే నెలలో.
మే నెల చివరి రోజుల దగ్గరికి వచ్చేసరికి మకర రాశి వారికి మనకి ఏదో ఒక అవకాశం ఎదర ఉంటుంది, భగవంతుడు ఏదో దారి చూపిస్తాడు అనేటువంటి నమ్మకం అయితే మాత్రం 24 తర్వాత నుంచి ఏర్పడుతుంది. అప్పటి వరకు కూడా దాంపత్య జీవితంలోనూ కోర్టు వ్యవస్థలో కానీ ఇలా ఇబ్బందులు పడుతూనే నడుస్తూ ఉంటారు వీళ్ళు. ఇలా నడవడం అనేటువంటి చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. మరీ అంత అద్భుతాలు అయితే ఏం జరగవు, అలా అని చెప్పి ఏమి జరగకుండానే ఉండవు, సమతుల్యంగా వెళ్తూ ఉంటుంది.
నిజంగా గురుగారు, అయితే మరి వీరికి కాస్త మిశ్రమ ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి కాబట్టి అన్నిటిలోనే కూడాను మరి వీరు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలంటారు అసలు?
మకర రాశి వారు ప్రతి నిత్యము కూడా ఉదయం కాలకృత్యములు పూర్తి చేసుకుని తలస్నానం ఆచరించి, వీలుంటే మామూలు స్నానం అయినా సరే తలస్నానం శ్రేష్టం. బుధవారము, శనివారము, అదేవిధంగా గురువారము, ఈ 3 రోజులు తలస్నానం ఆచరించి నల్ల ఆవుకి టమాటా కానీ క్యారెట్ కానీ తినిపించడం వల్ల వీరు అనుకున్నటువంటి స్థాయికి వచ్చేటువంటి విధంగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఇది వీరి యొక్క రెమెడీ.
మకర రాశి వారికి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయో పాటు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలో కూడా చాలా చక్కగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
పరమేశ్వరార్పణమస్తు.